CM Revanth Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు మాజీ స్పీకర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే pocharam శ్రీనివాసరెడ్డి. బొగ్గు గనుల ప్రైవేటీకరణపై మంత్రులు ఫైర్ అయ్యారు. లాభాల్లో ఉన్న గనులను కావాలని కేంద్రం వేలం వేస్తోందని మండిపడ్డారు. రాజకీయాలకు అతీతంగా సింగరేణిని కాపాడుకుందామని పిలుపునిచ్చారు. అటు సెక్రటేరియట్లో 2 మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించారు సీతక్క. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో చేరారు మాజీ స్పీకర్ pocharam శ్రీనివాస్.
కాంగ్రెస్ పార్టీలో చేరారు మాజీ speaker Banswada BRS MLA Pocharam Srinivasa Reddy. ఉదయం ఆయన ఇంటికి వెళ్లి స్వయంగా పార్టీలోకి ఆహ్వానించారు సీఎం. రైతు నాయకుడిగా ఆయన సేవలు రాష్ట్ర అభివృద్ధికి అవసరమన్నారు Revanth. రాష్ట్ర పునర్నిర్మాణంలో pocharam భాగస్వామి కావాలని చెప్పారు. పార్టీ ప్రభుత్వంలో పోచారంకు సముచిత స్థానం ఉంటుందని చెప్పారు CM Revanth. అంతకుముందు pocharam ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు ముఖ్యమంత్రి. రైతుల సంక్షేమం కోసం కలిసి పనిచేద్దామన్నారు pocharam శ్రీనివాస్.
వారు మా ప్రభుత్వం తీసుకుంటున్న రైతు మేలు జరిగే నిర్ణయాలను వారు ఇంకా ప్రోత్సహించడానికి ఈరోజు మంత్రివర్గంలో రైతు రుణమాఫీ విషయంలో జరగబోతున్న నిర్ణయాలను దృష్టిలో పెట్టుకొని మాతో చేరి ఈ ప్రభుత్వంలో భాగస్వాములై రైతులకు మేలు జరగాలని ఒక నిర్ణయానికి వచ్చి వారు ఈరోజు మాకు సంపూర్ణంగా సహకరిస్తూ మాతో చేరడం జరిగింది.
వ్యవసాయంలో ఉన్నటువంటి కష్ట సుఖాలు తెలుసు కాబట్టి వారు చేసేటువంటి ప్రతి మంచి పనికి, రైతాంగానికి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు అండగా ఉండాలని, అండగా ఉండి రైతు సంక్షేమాన్ని కోరుకోవాలని, రైతులు బాగుపడాలని, రైతుల కష్టాలు తీరాలనే ఒక ఆకాంక్షతో నేను ఈరోజు వారి నాయకత్వంలో, Revanth Reddy గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో వచ్చాం.
తెలంగాణ బొగ్గు బ్లాక్లను ప్రైవేటు సంస్థలకు కేటాయించడం బాధాకరమన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రధాని మోదీతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా మాట్లాడి సింగరేణికి న్యాయం చేయాలన్నారు. రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టి సింగరేణిని కాపాడుకుందామన్నారు భట్టి. ప్రైవేటు సంస్థలకు కేటాయించిన సత్తుపల్లి, కొయ్యగూడెం బ్లాకులను సింగరేణికి అలాట్ చేయాలని కిషన్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు భట్టి.
తెలంగాణ ప్రాంత మంత్రులుగా, తెలంగాణ ప్రాంత నాయకులుగా ఇటువంటి పరిణామాన్ని మనం ఊహించలేము, కోరుకోవద్దని కూడా కోరుతున్నాం. మీరు తెలంగాణ స్థితిగతులు తెలిసిన నాయకులు. మీరు ఈ విషయంలో ప్రత్యేక చొరవ చూపి సింగరేణి సంస్థకి గోదావరి పరివాహక ప్రాంతంలోని ఇంకా మిగిలి ఉన్న 1400 మిలియన్ల టన్నుల బొగ్గు తీసేందుకు వీలుగా చట్ట ప్రకారంగా రిజర్వేషన్ కోటాలో బ్లాకులు కేటాయించాలని కోరుతున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. హైదరాబాద్లోని ఉస్మానియా ఆసుపత్రిని విజిట్ చేశారు. 16 కోట్ల 68 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. 13 కోట్ల 97 లక్షల రూపాయలతో కొత్తగా ఏర్పాటు చేసిన అత్యాధునిక ఎంఆర్ఐ స్కాన్ మిషన్, 2 కోట్ల 16 లక్షలతో నిర్మించిన కిచెన్ను, మెడికల్ బ్లాక్ను మంత్రి ప్రారంభించారు. ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్లో అన్ని రేట్స్ రివైజ్ చేస్తున్నట్లు మంత్రి తెలిపారు.
ఉస్మానియా దృష్టికి రాదు, మిగతా హాస్పిటల్ రావు.
ప్రభుత్వానికి నాయకునికి ఆలోచన ఎలా ఉండాలంటే ఇంక్లూజివ్ గ్రోత్ ఉండాలి. రాబోయే తరాలు కూడా గుర్తుంచుకునే రకంగా ఉండాలి. ఏ రకంగా గుర్తుంచుకోవద్దు, అహం అహంకారంతో ఉండే మా రాజు అని గుర్తుంచుకోవద్దు, ప్రజాపాలకుడు ఉండే అనేది గుర్తుపెట్టుకో. కనుక we are committed to the new building for Osmania. And with regard to GNM in Osmania hospital, GNM అయితే ఉంది కదా, will dismantle it, will construct a new GNM hostel building.
గ్రామీణ మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి సీతక్క. మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి స్వయం ఉపాధి అవకాశాలను పెంచుతున్నామని చెప్పారు. హైదరాబాద్ సెక్రటేరియట్లో 2 మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభించారు సీతక్క. అన్ని జిల్లాల్లో మహిళా శక్తి క్యాంటీన్లను ఓపెన్ చేస్తామని చెప్పారు. క్యాంటీన్లలో నాణ్యమైన రుచికరమైన ఆహారం అందించాలని మహిళా సంఘాల సభ్యులకు సూచించారు సీతక్క. హైదరాబాద్ సెక్రటేరియట్లో CM Revanth రెడ్డితో రిపబ్లిక్ ఆఫ్ కొరియా రాయబారి హెచ్జే చాంగ్ చే బోగ్ బృందం భేటీ అయ్యింది. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. రాష్ట్రంలో పెట్టుబడి అవకాశాలు, టూరిజం ప్రదేశాలపై కొరియా బృందానికి వివరించారు CM Revanth.